తమ్ముల అనుబంధం జన్మ జన్మ నీ
DJ Srikanth Goud.
Komuravelli से आया मेरा दोस्त, दोस्त को सलाम करो. బావగారు వచ్చేటి వేళ ఇవి మరుమల్లెలు తెచ్చేటి వేళ. పాడమంటే పాడేది పాట కాదు. చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నేను ఎన్నడూ విడిపోయనే. తలికే బాబు చన్న ముసుడా మలికా ముసా దివానా దివానా ఓ దివానా ఓ యార్ కా ఓ my దివానా. అది తగ్గు తగ్గు అంటుంది. ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నా చలి చలి చలిపోతుంది నీ చిరునవ్వు. పక్కింటి పొరి పేరు రీతా, నా పాట ఇని వస్తుంది నా ఎంట. ఆ పోలీసు వాళ్ళకి ఇచ్చింది రిపోర్టు, మా ఊరి అభ్యన సపోర్టు. లారీల సెట్టు కాడ లంబడోల పిల్ల, లారీల సెట్టు కాడ లంబడోల పిల్ల, చూసి చూసి ఒక్కరోజు లవ్వాడు తానంటే, చూసి చూసి ఒక్కరోజు లవ్వాడు తానంటే అది తగ్గు తగ్గు అంటుంది.
DJ Srikanth Goud.
Narasanna ముచ్చట్ల ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ, మళ్ళీ అంటే హోలీ పండుగ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరికీ, ముఖ్యంగా ధార్మిక సేవా సమితి వాళ్ళు ఈ హనుమాన్ జయంతి ఎప్పుడైతే ఎంత ఘనంగా చేస్తూ ఉంటారో అంతే ఘనంగా హోలీ పండుగ విశేషత అందరికీ తెలవాలని చెప్పేసి ఇవాళ నాన్ కెమికల్ కలర్లతోని హోలీ ఆడడం జరుగుతుంది. ఈడ హోలీ ఎందుకు చేసుకుంటారు అని అంటే రాధాకృష్ణులు వాళ్ళ ప్రేమ లీలలు అందరికీ తెలియపోయే విధంగా అందరూ అంతే ప్రేమభావంతో ఒకరి పట్ల ఒకరు ఉండాలని, అలాగే ప్రతి ఏటు ఈ హోలీ పర్వదినంన ఏదైతే పంటలు వస్తాయో రైతుల కోసం సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సంతోషాన్ని ప్రతి ఒక్కరితో పంచుకోవడానికి మిగతా సంవత్సరం మొత్తం కూడా ఇంతే రంగురంగులుగా అందంగా ప్రేమతో నిండి ఉండాలని చెప్పేసి చేసుకునే పండగనే ఈ హోలీ పండగ. అందుకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, జై హోలీ, హ్యాపీ హోలీ.
ఈరోజు జోగిపేట పట్టణంలో ముఖ్యంగా యువకులు, విద్యావంతులు, రిటైర్డ్ స్టాఫ్ అందరు కలిసి ఈ హోలీ పండుగ జరుపుకున్నందుకు వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇట్లనే ఈ హోలీ పండుగ ఎందుకు వచ్చిందంటే గుప్తుల నాటి నుంచి, గుప్తుల కాలం నాటి నుంచి హోలీ పండుగ జరుపుకుంటారు. అప్పుడు జరిగిన అన్యాయాలు, ఆ అక్రమాలు సహించక వాళ్ళతో గెలిచినందుకు శుభ సందర్భంగా ఈ హోలీ సందర్భం ఐకమత్యంగా ఉండాలి, మనం అందరం హిందువులం అనే ఉద్దేశంతో ఈ హోలీ పండుగ జరుపుకున్నాం. రాధాకృష్ణుల కలయికతోటి ఈరోజు మనం ఈ జోగిపేట పట్టణంలో యువకులు ముఖ్యంగా మనమందరం ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ముఖ్యంగా సనాతన ధర్మం పాటించే యువకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లనే ప్రతి సంవత్సరం ప్రతి ప్రోగ్రాం మీరు నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మరి ధార్మిక సేవా మండలి మరి అంతా యువకులు హోలీ సెలబ్రేషన్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వితౌట్ కెమికల్స్ తోటి ఆడాలనే సదుద్దేశంతో ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి మరి శివశేఖర్ గారు, సురేంద్ర గారు రావడం, మేము విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు ఎప్పటికీ జరుపుకోవాలని. మరి హోలీ పండుగ అనేటటువంటి ఎందుకు జరుపుకుంటున్నామంటే శీతాకాలం తర్వాత వేసవి కాలం అనేటటువంటిది వస్తుంది. సీజనల్ మార్పు అనేటటువంటి జరిగినప్పుడు జ్వరాలు, దగ్గు ఇటువంటివన్నీ వస్తుంటాయి. కాబట్టి వాటిని నివారించడానికి మరి ప్రకృతి బాధ్యమైనటువంటి వేప కానివ్వండి, గోగు పూల యొక్క కషాయాన్ని తీసి రంగులుగా చేసి ఆ రంగులు ఆడుకునడం వల్ల మనకు దగ్గు మరియు జ్వరాలు అనేటటువంటివి రాకుండా ఉండేటటువంటి పూర్వకాలంలో నమ్మేవారు. కాబట్టి ఇలా రంగులు చల్లడం వల్ల క్రమేణా మనం రంగుల పండుగ ఈ విధంగా జరుపుకున్నాం. అంతేకాకుండా మనం పురాతనంగా మనం చూసినట్లయితే మరి హోలిక అనేటట్టు హిరణ్యకశిపుని యొక్క చెల్లెలు హోలిక. మరి హిరణ్యకశిపుని యొక్క కొడుకు ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడేమో శివభక్తుడు, మరి భక్త ప్రహ్లాదుడేమో విష్ణు భక్తి. అరే ఎప్పటికీ వీడు మారతలేడు కదా, వీడిని ఎట్లయినా చంపాలని చెప్పి తండ్రి అనుకుంటాడు హిరణ్యకశిపుడు. అనుకుని హోలికకు చెప్తే హోలికకు ఒక వరం ఉంది, అగ్ని ప్రవేశం చేసినా చివరికి ఆమె చనిపోదు. ఈ భక్త ప్రహ్లాదుని తీసుకొని ఒడిలో కూర్చోబెట్టుకొని మరి అగ్ని ప్రవేశం చేస్తుంది. అప్పుడు ఇతను శివుని యొక్క కాకుండా మరి విష్ణు యొక్క భక్తుడు పరుడు కాబట్టి ప్రహ్లాదుడు సజీవంగా వస్తాడు. మరి హోలిక అనేటటువంటిది అగ్నిలో ఆహుతవుతుంది. కాబట్టి ఇవాళ హోలీ పండుగను మనం జరుపుకుంటున్నాం. హోలిక అలా మరణించింది కాబట్టి దానికి గుర్తుగా మనం, అది రాక్షస జాతికి చెందినటువంటి హోలిక కాబట్టి మనం ఈరోజు రాక్షస పీడ వదిలిపోయిందని చెప్పి ఈ హోలీ పండుగను జరుపుకుంటాం. కెమికల్ లేకుండా జరుపుకోవాలని కోరుతూ మా విశ్రాంతి సంఘం తరఫున అందరికీ మరొకసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అనుకుంటుంది. ఎందుకంటే తన కొడుకు కలర్లోకి మార్చాలనే ఉద్దేశంతో. ఆ విధంగా రాధాకృష్ణులకు రంగులతో ఆడడం వల్ల మరి ఈ హోలీ పండుగ అనేటువంటిది రావడం జరిగింది. శ్రీకృష్ణ లీలలు, రాధా శ్రీకృష్ణ ప్రేమకు గుర్తుగా ఈ హోలీ పండుగ అందరూ సంతోషంతో రంగులతో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, తర్వాత ఈ కార్యక్రమానికి అటెండ్ చేసినటువంటి సురేందర్ గౌడ్కు, శంకర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ధార్మిక సేవా సంస్థ ద్వారా హోలీ పండుగను చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. సనాతన ధర్మాన్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో మన సాంప్రదాయమైన పండుగల్ని గుర్తు చేసుకుని ఈ ధార్మిక సేవా సంస్థ నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. ఇలాగే ప్రతి పండుగని హిందువులంతా కలిసిమెలిసి జరుపుకోవాలని, మన సాంప్రదాయాల్ని రాబోయే తరానికి పారదర్శకంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
హోలీ శుభాకాంక్షలు. ధార్మిక సంస్థ ద్వారా నిర్వహించిన ఈ హోలీ పండుగ ఎంతో ఆధ్యాత్మికంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు వారందరికీ ధన్యవాదాలు. హ్యాపీ హోలీ.
హోలీ పండుగ శుభాకాంక్షలు. నేడు జోగిపేట పట్టణంలో కొత్త సాంప్రదాయం తెరదీసిన మా ధార్మిక సంస్థ సభ్యులకు ధన్యవాదాలు.
ప్రకృతిలో సహజంగా తయారైన రంగులతో హోలీని నిర్వహించుకోవాలని ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొని ధార్మిక సేవా సంస్థ వారు ముందుకొచ్చి నేటి యువతకు మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ధార్మిక సేవా సంస్థ కార్యక్రమం నిర్వహించడం, అందులో మేము కూడా భాగస్వాములం కావడం ఎంతో గర్వకారణం. జోగిపేట నుండి ఈ సంస్కృతి ప్రారంభమై అంతటా పాకి మన హిందూ పండుగలు అనేది ఇంతే గొప్పగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరోసారి ధార్మిక సేవా సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హ్యాపీ హోలీ.
శివుడు చాలా కోపంతో చిత్రకన్ను మూడో కన్ను వదులుతాడు. ఆ విధంగా మన్మధుడు భస్మమైపోతాడు. ఆ భస్మైన రోజే ఈ కామదహనం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా శివుడు ఆగ్రహానికి గురైనటువంటి మన్మధుని యొక్క భార్య రతీదేవి చాలా బాధపడుతుంది. పార్వతీదేవి దగ్గరికి వచ్చేసి నా భర్తను రక్షించు అంటే అప్పుడు పార్వతీదేవి శివుడు శంకరుని దగ్గరికి వచ్చి, స్వామి, ఆ మన ఈమె చెలికత్తె, పార్వతీదేవి యొక్క చెలికత్తె రతీదేవి. అప్పుడు ఆమె ఏం చేస్తాడంటే ఇక శివుడు సంతోషపడి ఏం చేస్తాడంటే, అమ్మ నేను లేపుతాను కానీ నీ ఒక్కదానికే, రతీదేవికి ఒక్కదానికే ఈ మన్మధుడు కనిపిస్తాడు, మిగతా వాళ్ళకి ఎవరు కనిపించడంటే ఆ విధంగా రతీదేవికి సంబంధించినటువంటిది మన్మధుడు ఈ రోజు నాడు భస్మమై మళ్ళా లేచినటువంటి రోజు కాబట్టి కామదహనంకు మనమందరం కూడా ఈ యొక్క పండుగ చేసుకుంటాము. హోలీ పండుగ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ నరసన్న ముచ్చట్ల ద్వారా మనం అందరం కూడా ఈ జోగిపేట పట్టణంలో నరసన్న ముచ్చట్లు చాలా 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 సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. హోలీ పండుగ శుభాకాంక్షలు అందరికీ.